ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం, ప్రజలందరికీ గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ ప్రజలకు రేవంత్ సర్కారు భారీ షాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అంటే రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల పథకాలకు సంబంధించి అమలుపై వెనక్కి తగ్గినట్లు కూడా సమాచారం. కాగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి ఏడాది కావస్తున్న నేపథ్యంలో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తుందని అందరూ అనుకున్నారు. ఇదే కాకుండా కాంగ్రెస్ నాయకులు కూడా ఒక సంవత్సరం లోపే ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసి తీరుతామని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. అయితే రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్ల పథకాల అమలుపై మరింత ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల గండం. మరికొన్ని రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. ఈ క్రమంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని మొదటగా భావించింది. అయితే ఈ క్రమంలో ఇందిరమ్మ ఇల్లు పథకాల అర్హుల ఎంపిక చేసేందుకు ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేసింది. ఈ కమిటీల దాదాపు 4 నెలలు గడుస్తున్నా ఇంకా కార్యాచరణ ప్రారంభించలేదు. ఇదే సమయంలో కులగణన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది రేవంత్ సర్కారు. కులగణన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లనుంది. ఈ నెల 30న కార్యక్రమం ముగియనుంది. అయితే డిసెంబర్ 3వ వారం లేదా వచ్చే ఏడాది జనవరిలో స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం వెళ్తున్నట్లు తెలుస్తుంది. దీనిపైన త్వరలోనే ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉంది. అయితే ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ఇరుకున పడే అవకాశం ఉందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అయితే అంటున్నారు. ఇక భరోసా ఇవ్వని రైతు భరోసా. ఎన్నికల సమయంలో అధికారంలోకి రాగానే ఏడాది రైతు భరోసా కింద ఎకరానికి 15 రూపాయలు ఇస్తామని ప్రకటించింది కాంగ్రెస్. ఆనాడు పిసిసి చీఫ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు తీసుకుంటే ఎకరాకు 10,000 రూపాయలు, అదే కాంగ్రెస్ వచ్చాక ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిన సంగతి కూడా తెలిసిందే. అయితే అధికారంలో వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా కాకుండా కేసీఆర్ హయాంలో రైతు బంధు నిధులనే రైతులకు అందించింది. ఆ తర్వాత వానాకాలం సీజన్లో రైతు భరోసా కింద ఎకరాకు 15,000 రూపాయలు వస్తాయని ఆశ పెట్టుకున్న రైతులు నిరాశ మిగిల్చింది. ఇప్పుడు రైతు భరోసా ఇవ్వకుండా రుణమాఫీ పేరు చెప్పి మేనేజ్ చేసింది. కాగా డిసెంబర్ నెలలో రైతు భరోసా డబ్బులు వస్తాయని, వానాకాలంలో పాటు యాసంగి సీజన్కు పెట్టుబడి సాయం వస్తాయని ఆశలు పెట్టుకున్న రైతులు మరోసారి నిరాశ మిగులుతున్న చర్చ రాజకీయ వర్గాలు నెలకొంది. మరి ఈసారైనా రైతు భరోసా నిధులు ఖాతాలో జమ చేస్తుందా? రైతుల కాంగ్రెస్ భరోసా?